పిల్లలకు నేర్పాల్సిన ఇంటి వద్ద దినచర్య గేయం. సూర్యోదయానికి ముందుగానే నిద్ర నుంచి లేచెదను. ఉదక పానము చేసెదను, కాలకృత్యాలు తీర్చుకొనెదను. యోగాసనములు వేసెదను, స్నానం ధ్యానం చేసెదను. దేవుని ప్రార్థన చేసెదను, తెలుగు సంస్కృతం చదివెదను. బ్యాగును ముందే సర్దుకొనెదను, చల్ది అన్నమే తినియెదను. యూనిఫామ్ నీటుగా వేసెదను, వేళకు బడికి వెళ్ళెదను. బడి నుండి ఇంటికే వచ్చెదను, చక్కగా తయారు అయ్యెదను. అల్పాహారం చేసెదను, హోంవర్కును చేసెదను. నేను మిత్రులు కలిసెదము, సూర్యరశ్మిలో ఆడెదము. సంధ్యా ప్రార్థన చేసెదను, నోట్సులు చక్కగా వ్రాసెదను. భోజనం అందరం చేసెదము, టెక్స్టులు బాగా చదివెదను. బట్టి పట్టుట మానెదను, అర్ధమగునట్లు చదివెదను. చదువులో విరామం కోసమే టీవీ, నెట్టు చూసెదను. పదికి నిద్రపోయెదను, ఐదుకి నిద్ర లేచెదను. నూనె నలుగుతో తలంటి స్నానం ప్రతివారం చేసెదను. ఆయుర్వేదం చెప్పిన మాదిరి ఆరోగ్య రక్షణ చేసుకునేదను.